Friends, today recipe dry సేమియా పాయసం చేస్తున్నాను. డ్రై సేమియా పాయసానికి ఇలా సేమియా పొడవుగా ఉంటాయి. దీన్ని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇది ఇలా కట్ చేసుకున్నాం చూడండి, బౌల్లో ఉన్నట్లు కట్ చేసుకోవాలి. తరువాత ఒక గ్లాస్ సేమియా, 2 గ్లాసుల వాటర్, ఒక గ్లాస్ షుగరు కొలతలు చెప్తున్నాను. పాన్ పెట్టుకొని 2 టేబుల్స్ గీ వేసుకొని, నెయ్యి వేసుకొని, క్యాషూ నెట్టు, కిస్మిస్లను కొద్దిసేపు ఎరుపు రంగు వచ్చే వరకు మంట మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఎప్పుడన్నా కూడా కానీ డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసేటప్పుడు ఎక్కువ మంట పెట్టుకుంటే మాడిపోతాయి కాబట్టి తక్కువ మంటలో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తరువాత గోల్డెన్ కలర్ వచ్చింది కదండి. ఇప్పుడు మనము ఒక ప్లేట్ కానీ బౌల్ కానీ తీసుకొని అందులోకి ఆ కిస్మిస్లు, డ్రై ఫ్రూట్స్, అదే క్యాషూ నట్స్ వేసుకోవాలి. అదే పాన్లోనే మనము ఒక గ్లాస్ సేమియాకి 2 గ్లాసులు నీళ్లు, 2 గ్లాసులు మాత్రమే వేసుకోవాలి, ఎక్కువ నీళ్ళు వేసుకోకూడదు. 2 గ్లాసులు ఒకటి, ఇంకొక గ్లాసు వాటరు మళ్ళీ పోసుకోవాలి. ఇది పోసుకున్న తర్వాత ఒక గ్లాసు షుగర్ అందులోకి వేసుకోవాలి. ఈ షుగర్ అంతా కొంచెము మెల్ట్, అదే కరిగిన తర్వాత కట్ చేసుకున్నటువంటి చిన్న చిన్న సేమియాని అందులోకి వేసుకోవాలి. సేమియా వేసాం కదండి, ఇది ఎక్కువసేపు మనము ఉడికించనవసరం లేదు. ఒక 2-3 మినిట్స్ ఉడికిస్తే సరిపోతుంది. ఇలా చాలు. ఇలా ఉడికితే 2 మినిట్స్ చాలు. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకునేసి లిడ్ పెట్టుకోవాలి. లిడ్ పెట్టుకొని ఒక 5 మినిట్స్ లేదా 10 మినిట్స్ వదిలేస్తే చూడండి, డ్రై సేమియా రెడీ. మనము ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి క్యాషూ నెట్టు, కిస్మిస్ని ఇలా పైన, క్యాషూ నెట్, కిస్మిస్ని ఇలా చల్లుకోవాలి. డ్రై సేమియా పాయసం రెడీ ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి.